హాయ్ అండి అందరికీ, welcome to my channel Jeevana Sravanthi. ఇది ఈ వీడియో వచ్చేటప్పటికి మా బాబు ఉన్నప్పుడు తీసానండి. మా బాబుతోటి నగరవనం అని చెప్పేసి ఇక్కడ పేరేచర్లోనే ఉంది, అక్కడికి వెళ్ళామన్నమాట. ఆ రోజు తీసిన వీడియో ఇది. మా బాబు అండి ఇతను, సాయి శౌర్య పేరు. టైమింగ్ చూసారుగా, morning nine A M to evening five P M. ఎప్పుడైనా వీకెండ్స్లో ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది. ఎంట్రీ ఫీ ఎంట్రీ టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంతసేపు అయినా టైం స్పెండ్ చేయొచ్చండి హ్యాపీగా. కాకపోతే ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఫుడ్, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ మనమే తీసుకెళ్ళి వెళ్ళాలి. అక్కడ ఏమి అవైలబుల్గా ఉండవు, బయట కొనుక్కోవడానికి కూడా దగ్గరలో ఏం మంచిగా లేవు. వాటర్ అయితే చాలా ఇబ్బంది పడతారండి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు. మా బాబుతో వెళ్ళినప్పుడు కొంచెం స్నాక్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అవి తీసుకుని వెళ్ళాను. బాగా ఆడుకున్నాడు వీడు మాత్రం. ఇక్కడ కోతులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందరూ ఫుడ్ తెచ్చుకుంటున్నారు కదా, వాటికి కూడా ఆ మిగిలిన ఫుడ్ వాటికి వేస్తుంటే అవి అట్లా తింటున్నాయి. ఈ దారిలో కొంచెం దూరం ఊరికే అట్లా ముందుకెళ్ళానండి, అక్కడ ఎవరు జనాలు కనిపించలేదు. ఈ కోతులు చూసి భయం వేసి వెనక్కి వచ్చేసాను. చిన్న చిన్న పిల్లలు అసలు అప్పుడే పుట్టినట్టున్నాయి, బుడ్డు బుడ్డు పిల్లలు బాగున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎట్లన్నా పిల్లలతో ఉన్నప్పుడు. అవి పిల్లల్ని పట్టుకుని ఉన్నాయి కదా, అటాక్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వస్తే కనుక ఇట్లా పిల్లలు ఆడుకునేదానికి కిడ్స్ ఏరియా, ప్లే ఏరియా ఒకటి ఉందండి. అక్కడికి వచ్చేసాము. ఇక్కడ పిల్లలందరూ చాలామంది ఆడుకుంటున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళకి జిమ్ కూడా ఉంది, మంచిగా వాకింగ్ అయిద్ది ఇక్కడికి వస్తే. జిమ్, ఫ్రెష్ ఎయిర్ మెయిన్గా బాగా అనిపించింది, మంచి ఎక్స్పీరియన్స్ అండి. కాకపోతే కొంచెం పెద్దవాళ్ళు పసిపిల్లల్ని పట్టుకుని వచ్చే వాళ్ళకి కొంచెం ఏదన్నా మొత్తం తిరిగి చూడ్డానికి ఏదన్నా వెహికల్ లాగా ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. యాక్టివిటీస్ అన్నీ బాగున్నాయి పిల్లలు ఆడుకోవటానికి కానీ అంతా. ఆ పైన వెళ్ళింది చూసారా, జిప్ లైనర్ అది. అక్కడ ఒక చిన్న కొండ ఉంది, ఆ కొండపైకి వెళ్తే కనుక సిటీ వ్యూ కనపడుతుంది. అదిగో ఇదేమో జిమ్ ఏరియా, జిమ్ని కూడా ప్లే గ్రౌండ్ చేసేసి ఆడుతున్నారు పిల్లలందరూ. ఇది వచ్చేసి వైల్డ్ యానిమల్స్, ఇట్లా రకరకాల యానిమల్స్ అన్ని బొమ్మలు పెట్టారండి పిల్లలకి చూడటానికి, మంచి ఐడియా కోసం. పిల్లలకి తెలుస్తాయి కదా. లైవ్లో ఉంటే ఆ చుట్టుపక్కలకు కూడా మనం వెళ్ళమనుకోండి, అది వేరే సంగతి. బొమ్మలు కాబట్టి అంత ధైర్యంగా వెళ్ళిపోయాం. ఇట్లా మా వాడితో చాలా మంచి టైం స్పెండ్ చేశానండి ఇక్కడ మాత్రం, బాగా అనిపించింది. వాడిని తీసుకుని వెళ్తూ వెళ్తూ అరే ఇక్కడ కనుక ఏదన్నా పులో సింహం వచ్చే ఏం చేస్తారా అని అడిగితే నేను నీతోనే ఉంటానమ్మా అని చెప్తున్నాడు. ఎంత బాగా అనిపించిందో. ఇదిగోండి ఈ ఆకు చూసారా, ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఈ ఆకు ఒకటి ఉంటుంది.
దగ్గర పెట్టుకొని తీసుకుంటే
ఆ, నాకొద్దు.
కిందకు వచ్చిన తర్వాత ఏంటిదని అడిగితే
ఆ?
షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది.
ఏదో షుగర్ ఆకు అని చెప్తున్నారు కొంతమంది.
చెట్టు పేరు ఏం పేరు?
ఇదిగో ఇక్కడ ఈయన మాటల్లో మీరే వినండి.
చిత్త. షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుందా?
దీన్ని ఎండబెట్టేసి వాటర్లో నైట్ వేసేస్తే మార్నింగ్ తాగేస్తే సరిపోతుంది.
ఆ. చిరుత ఎండబెట్టి.
షుగర్కి మంచిదంటండి ఈ ఆకు.
ఎండబెడతారు, ఇది ఉంటుంది కదా,
మీకు ఎప్పుడన్నా తెలిస్తే కనుక ఒకసారి
ఆ.
ఎండబెడతారు కదా,
ఉమ్.
కామెంట్ చేయండి ఇదేంటిదో.
ఎండబెట్టిన తర్వాత ఇవి ఇది ఇది ఉంటుంది కదా, ఎండబెట్టిన తర్వాత ఒకటి లేదా రెండు అంతకన్నా ఎక్కువ వేసుకోవాలి.
ఉమ్.
నైట్లో గ్లాస్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో వేసేస్తారు.
ఉమ్. ఉమ్.
వేస్తే ఏమైందంటే అది నానిద్ది కదా, దాంట్లో ఉన్నది మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతుంది. అది ఇక మార్నింగ్ మీరు పొరగడుపున లేస్తారు కదా, బ్రష్ ఫేస్ వాష్ చేసుకుని తాగేస్తే సరిపోతుంది.
షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుంది.
అయిపోతావు, అట్లా ఉంటుంది పరిస్థితి.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి వ్యూ పాయింట్ అని చెప్పాను కదా, పైన కొండెక్కితే ఇట్లా కనపడుతుందండి చుట్టూ అంతా.
ఈ డేంజర్ జోన్స్.
ఆ కింద నుంచి వచ్చాం పైకి మేము, అంటే దారి ఉందిలేండి లోపలికి వచ్చిన తర్వాత ఆ దారిలోంచి వచ్చాము.
అక్కడ నీ అంత పిల్లలు అసలు లేరు చూసావా? ఇదిగో
ఎక్కేటప్పుడే కొంచెం కష్టంగా అనిపించింది. మా హస్బెండ్ అంటున్నారు ఇంక ఇట్లాగైతే కష్టం, ఇప్పుడే ఇట్లా నడవలేకపోతున్నావు అది ఇదని.
నువ్వు అసలు అక్కడికి వెళ్ళకూడదు, వెళ్ళి మళ్ళీ.
అప్పుడే అనిపించింది బాడీ బోర్ కొచ్చింది, షెడ్డుకి వెళ్ళక ముందరే కొంచెం జాగ్రత్త పడాలి,
అమ్మాయిలు అసలు ఏంట్రా ఫోన్ ఇట్లా పట్టుకుని వెళ్తున్నారమ్మా, ఫోన్ పోతే
కొంచెం హెల్త్ గురించి కేర్ తీసుకోవాలని ఆ రోజే అనుకున్నా.
ఇదిగో చూడు ఎట్లా వ్యూ పాయింట్ చూడలేవు.
ఆ కొండల మధ్యలో సన్సెట్ బాగా అనిపించిందండి. వీడియోలో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు కానీ అక్కడ లైవ్లో అయితే భలే ఉంది.
అదే వీడియోలో
అట్లా పైకి వచ్చిన తర్వాత ఒక గంట అక్కడే కూర్చొని కొంతసేపు కబుర్లు చెప్పుకుంటూ, మా హస్బెండ్ ఏమో బాబును మా హస్బెండ్ కలిపి జిప్ లైన్ ఎక్కుదామని ట్రై చేశారు పాపం.
తీయమ్మ, నేను చేసేటట్లు ఇదిగోరా,
వాళ్ళిద్దరికీ అప్పటికే క్యూలో పది మంది లైన్లో వెయిట్ చేస్తున్నారు, టైం అయిపోయింది ఇంక ఇప్పుడు పంపించాం, వాళ్ళు అయిపోతేనే ఎక్కువ అని చెప్పారంట.
నేనేం చేయలే,
అక్కడి నుంచి వెనక్కి వచ్చేసారు మళ్ళీ.
కొంచెం ఇటే వచ్చి ఉంటే ఇదిగో ఇంకా గంట పట్టింది వాళ్ళకి.
అక్కడ కూర్చుని తెచ్చుకున్న చిప్స్ మంచినీళ్ళు అక్కడ అయిపోయినాయి. కొండ ఎక్కి ఎక్కే దారిలోనే వాటర్ అయిపోయినాయి.
అక్కడ ఉన్న వాళ్ళకి.
ఇక అక్కడి నుంచి అట్లా చూస్తూ ట్రైన్ వెళ్తుంది. అమ్మ ఎంత చిన్నగా కనపడుతుందో ట్రైన్ కూడా ఇక్కడ నుంచి. ఫ్యామిలీస్ అలా ఊరిన ఎడ్జ్ వరకు, కొండ ఎడ్జ్ వరకు వెళ్ళేసి వస్తున్నారు. బాగుంది అంత, మంచి ఎక్స్పీరియన్సే. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలండి నడవటానికి.
ముసలి వాళ్ళు కానీ పసిపిల్లల్ని తీసుకెళ్ళే వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి.
ఎత్తు చూద్దాం, ఎత్తు చూద్దాం.
ఈ కొండ దిగుతుంటే మామూలుగా ఏడిపించలేదు నన్ను మా హస్బెండ్ అయితే. వెనక నుంచి తోసేస్తాను, ఈరోజు ఇక్కడితో గోలైపోద్దని ఒకసారి. ఊరినే జోక్గానే అంటున్నారు కానీ అది దిగేటప్పుడు మాత్రం భయం వేస్తూ ఉంది ఎంతైనా.
పెరిగిద్ది నువ్వు ఏదో అనుకుంటున్నావు లోపల. చూడు, ఇట్లా నీకు ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా.
ఒకసారి నెడతానమ్మా దొర్లుకుంటూ వెళ్ళిపోతావు, ఈ లోపల మేము మెల్లిగా నడిచి వస్తాంలే అంటున్నారు.
కింద కూర్చున్నట్టు ఐన్స్టీన్ చెట్టు మీద యాపిల్ కింద పడిందంట. ఎందుకు పడిందంటే భూమి ఆకర్షణ శక్తి అంట. ఇప్పుడు పైనుంచి ఏదో వస్తువు కిందకి వెళ్ళాలనుకో, భూమి ఆకర్షణ శక్తి కిందకి వెళ్ళిపోవచ్చు.
సేఫ్గా వెళ్తావు, దొర్లుకుంటూ అక్కడే ఉంటావు, ఎక్కడ పడవు, మెట్లున్నాయిగా వాటి మీద దిగే పని లేకుండా నేను నెడతా పదా అని గోల దిగినంతసేపు. ఇదిగో వీడియోనే ప్రూఫ్, అటెంప్ట్ మర్డర్ అని చెప్తానంటున్నా నేను. మామూలు జోక్స్ కాదండి ఇవి, వైల్డ్ వైల్డ్ జోక్స్.
మర్డర్ అటెంప్ట్ ఇక్కడ.
అట్లా తంతారంట, నేనేమో చిన్నగా వెళ్ళి దొర్లుకుంటా వెళ్ళి పడాలంట.
చెప్పేది ఒక మాట చెప్తాను.
బాబోయ్,
నీళ్ళ దగ్గరికి వెళ్తే చిన్నప్పుడు చెప్తా,
మేము ఈ చిన్న కొండ ఎక్కే అమ్మ అయ్యా అంటున్నాము. ఆ కొండ మీద, అంత పెద్ద కొండ మీద ఎక్కడో చాలా చిన్నగా మనిషి ఉన్నారా లేరా అన్నట్టు కనపడుతుంది.
ఇదిగో ఇక్కడ దాకా వచ్చాం అనుకో, ఒక్క అడుగు ఆమని కిందకి వెళ్ళిపో.
ఒక ఇన్స్టాగ్రామ్ వీడియో రీల్స్లో చూసామండి ఇది. ఈ జీప్లు ఉన్నాయి ఇట్లా జిప్ లైన్లు ఇవన్నీ చూసి మా వాడు బాగా ఎంజాయ్ చేస్తాడు కదా అని వెళ్ళాం. Thank you అండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి.